Hi friends, good morning. మీ Gowri చెప్పే కథలకు స్వాగతం. మనము నిన్న సుందరకాండలో రావణుడొచ్చి సీతని బుజ్జగించి బతిమాలి భయపెట్టి అన్ని విధాల ఆమెని లొంగ తీసుకుంటానికి ప్రయత్నాలు చేసి వెళ్ళిపోయాడు. వెళ్తూ అక్కడున్న రాక్షస స్త్రీలకు చెప్పి వెళ్ళాడనమాట. మీరు ఎలా చెప్తారో తెలీదు, సీత నాకు లొంగిపోవాలి అని. అలా చెప్పి రావణుడు వెళ్ళిపోగానే వికృత స్వరూపులైన రాక్షస స్త్రీలందరూ కూడా సీత చుట్టూ చేరి, ఓసి సీత, రావణుడంటే పులస్తుని వంశీయుడు, చాలా ఘనుడు, ఎవరనుకున్నావు అసలు? అతనికి భార్యవైతే నీకెంత ఘనత కలుగుతుందో నువ్వు గుర్తుంచుకో, అసలు తెలియటం లేదు నీకు. ప్రజాపతులు ఆరుగురిలో కూడా పులస్తుడు నాలుగోవాడు. అతను ఎవరనుకున్నావు? బ్రహ్మ మానసపుత్రుడు. పులస్తుడికి విశ్రవసుడు మానసపుత్రుడు. అతను మహాతేజస్శాలి, మహర్షి ప్రజాపతులతో సమానుడు. రావణుడు అతని కొడుకు. నువ్వు అతనికి పట్టమహిషివైతే చాలా బాగుంటుంది, నేను చెప్పిన మాట విను అని అందులో ఆ స్త్రీలలో ఒకటి ఏకజట అనే స్త్రీ చెప్పిందన్నమాట. తరువాత హరిజట అనే రాక్షస స్త్రీ కళ్ళు ఒళ్ళు కూడా తిప్పుకుంటూ దగ్గరకు వచ్చి, రావణుడంటే సామాన్యుడు అనుకుంటున్నావేమో, 33 కోట్ల దేవతలను జయించినవాడు, దేవేంద్రుణ్ణి కూడా జయించాడు. అతనికి నువ్వు ప్రియభార్యవై ఉంటే ఎంత బాగుంటుందో ఆలోచించుకో అంది. తరువాత ఇంకో ప్రఘస అనే స్త్రీ మండిపడుతూ, మా రావణుడు మహాపరాక్రమశాలి, యుద్ధంలో వీపు చూడడం అనేది ఎరుగనివాడు, అపార బలశాలి, వీరాధి వీరుడు. అతనికి భార్యవై ఉండడానికి అసలు నీకేంటి కష్టం? తన భార్యలందరిలోనూ సాటిలేంది, తనకి అత్యంత ప్రీతిపాత్రురాలు అయిన మండోదరి కంటే కూడా నిన్ను ఎక్కువగా ప్రేమగా చూసుకుంటాడు రావణుడు. అతని అంతఃపుర స్త్రీలందరూ జగదేక సుందరులు. వారినందరినీ విడిచి రావణుడు నిన్నే ఏలుకుంటాను అని చెప్తుంటే ఇంకా ఏంటి నువ్వు అని అరిచిందిట. ఇంతలోనే వికట అనే ఇంకో రాక్షస స్త్రీ వచ్చి, రావణుడు దేవతలను, నాగులను, గంధర్వులను అనేక సార్లు జయించాడు. అతను నిన్ను మోహించి నీ పాదాలు ఆశ్రయించి వచ్చాడు. నీచురాలవు కాకపోతే అలాంటి వాడికి భార్యగా ఉండక నువ్వెందుకు ఇలా అవస్థల పాలవుతావు అని అడిగింది. ఇంకా దుర్ముఖి అనే రాక్షసి, రావణుడంటే ఏంటో అనుకుంటున్నావు? అతనంటే భయపడి తపనుడు తప్పింప చేయలేడు, వాయువు వీచలేడు. అలాంటి వాణ్ణి నువ్వెందుకు తిరస్కరిస్తావు? రాక్షస ప్రభువును భర్తగా స్వీకరించక నీకు ఈ దుర్బుద్ధి ఏంటి? అందరూ కూడా రావణుని చూపు మా మీద పడితే చాలు అని ఆయన చుట్టూ చుట్టూ తిరుగుతూ ఉంటారు. మా మాట విను, మేము నిజం చెబుతున్నాం. మా మాట వినకపోతే నీ ఆయువు మూడిందన్నమాటే అని గద్దించిందన్నమాట. అప్పుడు ఇంకా సీత హనుమంతుడున్న చెట్టు కిందకొచ్చి కూర్చుంటుందన్నమాట. అప్పుడు అంతటితో ఊరుకోకుండా ఆ రాక్షసాంగనలు, సీత, రావణుని అంతఃపురం సర్వలోకాల్లో కూడా సాటిలేనిది. అక్కడ చాలా గొప్పవైన శయ్యలున్నాయి. అందులో సుఖించాలని అసలు నీకెందుకు తోచడం లేదు? నువ్వు మనుష్య స్త్రీవి కనుక మనుషుడికే భార్యవై ఉండడం మంచిది అనుకుంటున్నావు. ఇక ఆ ఆశ విడిచిపెట్టు. నువ్వు ఈ పాటికి బుద్ధి మళ్ళించుకో. నువ్వు ఇక రాముణ్ణి పొందడం అనేది కల్లా. కనుక త్రిలోక సంపదంతా అనుభవిస్తున్న రావణుణ్ణి చేపట్టి సుఖపడు. రాముడు రాజ్యభ్రష్టుడు, భగ్నాసుడు, విక్లభుడు, అతన్ని మరచిపో అని చెప్పారన్నమాట. ఇది విన్న సీత కళ్ళ నీళ్లు పెట్టుకొని, మీరు చెప్పేది లోక విరుద్ధం, ఇలా చెప్పడం పాపం అని మీకు తోచడం లేదా? మనుష్య స్త్రీ మనుషుని భార్య అయి ఉండడం ధర్మం. నేను మీరు చెప్పినట్లుగా ఎప్పటికీ చెయ్యను. మీరు నన్ను తినాలనుకుంటే తినేయండి, నాకు అభ్యంతరం లేదు. నా భర్త దీనుడైన రాజ్యభ్రష్టుడైనా నాకు చింత లేదు. ఆయనే నాకు ప్రభువు. సూర్యుణ్ణి సువర్చల్లాగా, మహాభాగురాలైన శచీదేవి ఇంద్రుణ్ణిలాగా, వశిష్ఠుణ్ణి అరుంధతిలాగా, చంద్రుణ్ణి రోహిణిలాగా, అగస్త్యుణ్ణి లోపాముద్రలాగా, ఇంకా చ్యవనుణ్ణి సుకన్యలాగా, అలాగే సత్యవంతుణ్ణి సావిత్రిలాగా, కపిలుణ్ణి శ్రీమతిలాగా, ఇలా ఎన్నో రకాలుగా ఎంతో మందిని ఉదాహరిస్తూ సౌదాసుణ్ణి దమయంతిలాగా నేను ఇక్ష్వాకు వంశోద్ధారకుడైన రాముణ్ణే అనుసరించి బతుకుతాను అని తెగేసి చెప్పేసిందిట సీత. ఇదంతా విన్న రాక్షసాంగనలందరూ క్రోధంతో ఇంకా దానికి లొంగిపోయి పరుషవాక్కులతో సీతను తర్జన భర్జనలు చేశారట. అదంతా వింటూ చూస్తూ హనుమంతుడు ఆ సింసుపా వృక్షం మీదే ఉండిపోయాడట. రాక్షస స్త్రీలు మాత్రం అంతటితో ఊరుకోలేదుట. వాళ్ళల్లో భయంకరాలైన ఒక వినత, సీత, నువ్వు నీ భర్త ఎడల గొప్ప స్నేహమే చూపించావు, కానీ అది ఇక చాలు. ఏదైనా అతిగా చేస్తే అది దుఃఖాలకు కారణం అవుతుంది. మనుష్యాంగనల ధర్మం నువ్వు సరిగానే నివర్తించావు. నేను చాలా సంతోషించాను. ఇక నేను చెప్పినట్టు చెయ్యి. రావణుణ్ణి భర్తగా స్వీకరించి సుఖపడు. రావణుడు రాక్షసులకు అందరికీ ప్రభువు, నవమన్మధాకారుడు, బల పరాక్రమవంతుడు. అతనికి మహేంద్రుడే సాటిరాడు. అందుచేత నువ్వు రావణుణ్ణి స్వీకరించు. నువ్వు ఇలా ఉండడం బాగలేదు. అంగరాగాలు పూసుకొని దివ్యాభరణాలు ధరించి సకల వైభవాలు అనుభవించు. నేను ఇప్పుడు చెప్పినట్టు చెయ్యకపోతే మేమంతా నిన్నిప్పుడే తినేస్తాం చూసుకో అని గద్దించిందిట. వికట అనే రాక్షసాంగన పిడికిలెత్తి సీతను మొట్టికాయ వేయబోతూ, ఓ సీత, నువ్వెంత దుర్భాషలాడినా నీ ఎడల మాకెంతో దయ ఉండడం వల్ల అవన్నీ ఇంతవరకు సహిస్తూ వచ్చాం. నీ మంచి కోరి చెబుతున్నా నువ్వు మా మాట వినడం లేదు. ఎవ్వరూ రాలేని చోటుకు వచ్చి పడ్డావు. ఘోరమైన రావణ్ణంతఃపురంలో ప్రవేశించావు. మా అధీనంలో ఉన్న నిన్ను ఇంద్రుడైనా తప్పించలేడు కనుక నా మాట విను. ఎందుకు ఇలా ఏడుస్తావు? ఈ నిత్యదైన్యం విడిచి ఇంక సంతోషంగా ప్రీతిగా ఉండు. రాక్షసరాజుకు చేయి అందించి చేతనైన సుఖాలన్నీ అనుభవించు. ఓసి తెలివి తక్కువదానా, స్త్రీలకు యవ్వనం శాశ్వతంగా తెలుసా? నువ్వు పడుచుదానవై ఉండగానే సకల సుఖాలు అనుభవించు. తరువాత విచారించి లాభం లేదు. ఇక్కడ ఎన్నో ఉద్యానవనాలున్నాయి, ఎన్నో పర్వతాలున్నాయి, ఎన్నో వనాలున్నాయి. వాటిలో రావణుని కూడా చక్కగా విహరించు. అతనితో కూడి మరి పరిచారకులు చేయించుకో. నీకు ఎందరో సుందరాంగంలు పరిచారకులు అయి ఉంటారు కనుక రావణుణ్ణి చేరుకో. నువ్వు మేము చెప్పినట్టు చేయకపోతే నీ గుండెలు పీకి తినేస్తాం అంటూ ఒక్క ఉరుము ఉరిమిందిట. తరువాత చండోదరి అనే స్త్రీ పెద్ద సోలం తిప్పుకుంటూ, ఓసి చెలికత్తెలారా, రావణుడు తెచ్చిన ఈ పిల్లను చూసినప్పటి నుంచి నాకు నోరూరిపోతోంది. దీన్ని చంపి దీని గుండెకాయ యకృత్రీహల పేగులు తల తినేద్దామని మహా ఆశగా ఉంది అంది నోరు చప్పరించుకుంటూ. దాని మీద ప్రఘస అనే రాక్షస స్త్రీ, చూస్తారేమే, దీని కంఠం పిసికి చంపేస్తాను ఆ మనుష్య స్త్రీ చచ్చిపోయిందని వెళ్ళి ప్రభుతో చెప్పండి, మరేం భయం లేదు, అయితే తినేయండి అంటాడు ప్రభువు అంది. వెంటనే అజాముఖి అనే రాక్షసాంగన అందుకని దీన్ని చంపేసి సమంగా ఉండేటట్లు పీలికలు చేయండి, లేకపోతే మనలో మనకి పేచీలు వస్తాయి మళ్ళీ. కొందరు వెళ్ళి మంచినీళ్ళు తీసుకురండి, కొందరు లేహ్యాలు తీసుకురండి అని అందిట. దాని మీద శూర్పణఖ అనేది అజాముఖి చెప్పిన మాట నాకు నచ్చింది, సర్వశోక వినాశిని అయిన సుర కూడా తీసుకురండి, మా మనుష మాంసం తిని తాగి కుంభిలా నృత్యం చేద్దాం అందిట. వాళ్ళు ఇలా కారు కోతలు కూస్తుంటే చేసేది లేక సీత ఏడుస్తూ కూర్చుందిట. మరి ఇంకా అలా కూర్చున్న సీతని అశోక వృక్ష శాఖని పట్టుకొని సీత దుఃఖిస్తూ ఉంటే హనుమంతుడు చూస్తూ ఉన్నట్ట. మరి తర్వాత ఏం జరిగిందో రేపు మనం తెలుసుకుందామర్రా. మరి చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకా మనకి వైద్యో నారాయణో హరి అన్నారు కదా, వైద్యుడే నారాయణ అంతటి వాడు. మరి అలాంటప్పుడు మనము తెలుసుకోవాలి కదా, ఒక రోగానికి ఒక మందు. మనం చదువు చదివి కూడా జ్ఞాపకం లేని వాళ్ళ గురించి నిన్న చెప్పుకున్నాం. ఇవాళ భూతదయకి భూత బాధకి నివారణ తెలియజేసుకున్నాం. భూతం పట్టినట్టుగా చేస్తూ ఉంటారు కొంతమంది. అది భూతం అంటాం కూడా, నీకేమన్నా దెయ్యం పట్టిందా ఏంటి అట్లా ప్రవర్తిస్తున్నావు అంటాం మనం. అలాంటివి మనకు తెలియకుండానే మనలో నుంచి నిజమైన మాటలు బయటకు వస్తాయన్నమాట. ఎప్పుడూ ఒక రకంగా ఉండి కొన్నాళ్ళు వేరే వేరేగా ప్రవర్తిస్తూ ఉంటే ఏదో భూతం పట్టినట్టేనన్నమాట. అలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే సుందరాకాండలో ఈ 3వ సర్గ వచనం రోజుకి 108 సార్లు 30 రోజులు పారాయణం చేయాలి. అలా చేస్తూ ప్రతిరోజు కూడా ఒక కొబ్బరికాయ కొట్టి అరటిపళ్ళు నివేదన చేయాలన్నమాట. చూసారంటే 30 రోజులు, ఒక రోజు 108 సార్లు అలా చేస్తే ఆ భూత పీడ అంతా కూడా తొలగిపోయి చక్కగా ఉంటారన్నమాట. తెలుసుకున్నారు కదా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.